సహనం ఒక రహస్యం. విజయవంతమైన శస్త్రచికిత్స చేయాలంటే వైద్యులకి సహనం కావాలి. భవన కట్టడాలు కట్టడానికి ఇంజనీర్లకి సహనం అవసరం. శ్రేష్ఠులైన విద్యాధికుల్ని ఉద్భవింపచే ఉపాధ్యాయులకి సహనం అవసరం. బాధ్యతాయుతులైన పిల్లలు కావాలంటే తల్లిదండ్రులకి సహనం అవసరం. నిగూఢమైన రహస్యాలు వెలుగులోకి రావాలంటే శాస్త్రజ్ఞులకి సహనం అవసరం. క్షేమకరమైన కుటుంబాల్ని నిర్మించుకోవటానికి దంపతులకి సహనం కావాలి. పరిశుద్ధ గుణశీలాలు అభివృద్ధి చెందాలంటే క్రైస్తవులకి సహనం అవసరం. దిద్దుబాటు చేయి బెత్తంగా దేవుడు మన జీవితాల్లోకి కష్టనష్టాల్ని, నిరాశ నిస్పృహల్ని, అపజయాల్ని, అనారోగ్యాల్ని అనుమతిస్తాడు. ఆయ ఆయన ఇచ్చే శిక్షలు ఆయన ఆగ్రహాన్ని వ్యక్తపరచుటకు కాదు, మనము రూపాంతరం చెందుటకే. ఆయన మన గమ్యాన్ని దృష్టి అందించుకుని ఉన్నాడు. మన సమస్య ఏంటంటే మనకి సమాధానాలు, వివరణలు అప్పటికప్పుడే కావాలి. మనం దేవుని మౌనాన్ని నిర్లక్ష్యం చేసి తప్పుడు విధానాలకి తొలగిపోతాం. దానిపై పర్యవసానంగా అనేక చిక్కులు. దేవుని కార్యాల్లో అసహనం చెందటం వల్ల మనం సమయాన్ని, శక్తిని వృధాపరుచుకుంటాం. చిన్న నొప్పి పెద్ద కీలు వసులుట వంటిది. అయితే ఓర్పు మనలో గుణగణాల్ని పుట్టిస్తుంది. మన క్రైస్తవ జీవిత ఆరంభంలో మనం దేవుని పరిశుద్ధతను గూర్చి విని ఉంటాం. మనము అగ్ని పరీక్షల ద్వారా పయనించిన తరువాతే ఆయన యొక్క పరిశుద్ధతని చూస్తాం. మనం లోతుగా పశ్చాత్తాపం చెందటం నేర్చుకుంటాం. ఇక ఎంత మాత్రం బలిపీఠం ఎదుట పశ్చాత్తాప ప్రార్థనలు కాదు గాని బూడిదలో ముఖం పెట్టుకొని కన్నీరు కారుతాం. ఇదియే యోబు యొక్క అనుభవం. యోబు యొక్క సహనమును మనం పాటించాలని బైబిల్ కోరుతుంది. మనం జీవితకాలమంతా శ్రమల పాఠశాలలోనూ హింసల కళాశాలలోనూ పాఠాలను నేర్చుకోవాలి. మెడవంచని అనేక మంది స్త్రీ పురుషుల యొక్క జీవిత విధానాన్ని మార్చటానికి దేవుడు రోగాలను ఉపయోగిస్తాడు. మరణకరమైన రోగం సంభవించిన పిదప రాజైన హిజ్కియా, నాకు కలిగిన వ్యాకులాన్ని బట్టి నా సంవత్సరాలన్నీ నేను మెల్లగా నడుచుకుంటాను అని తీర్మానం చేసుకున్నాడు. మనం బాధలను అనుభవించుట దేవునికి ఆనందం కాదు. చెడ్డవారమైన మనమే మన పిల్లలు సంతోషంగా ఆరోగ్యంగా ఉండ కోరతాం కదా. మరి పరలోకమందున్న తండ్రి తన పిల్లలమైన మనం మరింత ఎక్కువగా ఆనందంతో ఆరోగ్యంతో ఉండకోరును కదా. తన మార్గాల్ని బోధించటానికి, మనల్ని క్రమపరచటానికి శ్రమలు శ్రేష్టమైనవిగా ఎంచబడిన ఎడల మన పరలోకపు తండ్రి ఆ దండాన్ని ఉపయోగించకుండా మనల్ని పాడు చేస్తారా? యోబు, నాకు ఉపదేశం చేయండి, నేను మౌనినై ఉంటాను, ఏ విషయం మందు తప్పిపోయానో అది నాకు తెలియచేయండి అని అడుగుతున్నాడు. మనం గతకాలమంతా అనుభవించిన శ్రమల ఫలితాన్ని జ్ఞాపకం చేసుకున్నచో మనకి సహనం కలిగి ఉంటాం. మనలో చేదు వేరు మొలవదు. వివరించలేని, తప్పించుకోలేని పరిస్థితుల్లో మనం దేవునితో యోబు చెప్పినట్లుగా, చిత్తగించుము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరం ఇచ్చేదను, నా నోటి మీద నా చేతిని ఉంచుకుంటాను అని చెప్తాం.
భారం మోయచు కలవరంతో నిండినవాడా, నీ హృదయాన్ని ప్రేమ శాంతింపచేయును. రక్షకుని యందు విశ్రాంతిని పొందు. నీ దాగుచోటు సిలువ యొద్దనే.